ఇదే కొట్టాయం మహాదేవి టెంపుల్ చూడండి, ఇది ఎంట్రన్స్. పైన చూడండి ఆర్కిటెక్చర్ ఇలా ఉంది. ఈ ettumanoor temple, Shiva temple. Boat రెడీగా ఉంది, ఆల్మోస్ట్ అన్నీ రెడీ దించి వెళ్ళడానికి. ఈరోజు అంతా కూడా అనీజీగా ఉంది, అందుకే ఏం ఎక్స్ప్లోర్ చేయడానికి ఇంట్రెస్ట్ అవ్వట్లేదు. సో ఇదే vaikom temple, vaikom Mahadev temple. So ఇది chengannur mahadeva temple night view. ఇదే కొట్టాయం మహాదేవ్ టెంపుల్ చూడండి, ఇది ఎంట్రన్స్. ఇది కూడా one of the famous temple. ఇది చూడండి లోపల ఇలా ఉంటుంది అంతా కూడా. వేటు దర్శనాన్ని ఉంది చూడండి, వేటు దర్శనం అని చెప్పేసి ఇక్కడ ఉంది చూడండి. సో అరౌండ్ ఇక్కడ రావడానికి చాలా టైం పట్టింది, 1.5 అవర్ పట్టింది. ఇది కూడా చాలా పెద్దగా ఉంది చూడండి మొత్తం. ఇప్పుడే వర్షం పడి వెలిసింది ఇక్కడ కూడా, బాగుంది. ఎంట్రన్స్ ముందు నుంచి అనుకుంటా యాక్చువల్గా. సో టైం లేదు మనకి, జస్ట్ ఒక 5 minutes ఉంది. ఇంకా అటు కింద కూడా ఏదో సంథింగ్ ఉంది, అటు వెళ్ళొచ్చు మనం. కాళికామాదేవి అమ్మవారు. సో ఇటు ఫ్రంట్ ఎంట్రన్స్, నేను బ్యాక్ సైడ్ నుంచి వచ్చిన. సో అంతా ఇదంతా గోశాలలా ఉంది. సో యాక్చువల్గా మెయిన్ ఎంట్రన్స్ ఇది. సో ఎప్పుడైనా వస్తే శబరిమల వెళ్ళే రూట్లోనే ఉంటుంది. జస్ట్ ఆగేసి దర్శనం చేసుకుని వెళ్ళండి. బ్రహ్మరక్ష అంట, ఇది మెయిన్ ఎంట్రన్స్ యాక్చువల్గా. ఇది కూడా చాలా old temple, Shiva temple, one of the famous temple in Kerala also. ఇది కొట్టాయం డిస్ట్రిక్ట్లో ఉంటుంది. ఇదే ఎంట్రన్స్, బ్యాక్ సైడ్ నుంచి యాక్చువల్గా ఉంది. పైన చూడండి ఆర్కిటెక్చర్ ఇలా ఉంటుంది. యాక్చువల్గా ముందు స్టార్ట్ అయ్యేది ఉండే, బట్ వర్షం కారణంగా అదంతా కూడా దానివల్ల టైంకి రీచ్ అవ్వలేకపోయినా. తుమనూరు అండ్ ఇక్కడ కడతూరు అండ్ అలాగే వైకంలో 3 శివలింగాలు ఉంటాయి. ఈ 3 కూడా ఒకేసారి దర్శించుకుంటే మోక్షం కలుగుతుందని చెప్పేసి నమ్ముతారు. సో మనకు పంచారామాలు ఎలానో ఇక్కడ ఈ శివలింగాల. సో మోస్ట్లీ ఈ 3 బ్లాగులు కలిపి ఒకే వీడియోలో పెడతా. పూజారి వాళ్ళు ఉండడానికి ప్లేస్ అది. సో ఎవ్రీ టెంపుల్లో పూజారి వాళ్ళు ఉండడానికి సపరేట్గా ఒక ప్లేస్ అయితే ఉంటుంది పక్కా. అండ్ మీకు కనిపిస్తుందా పైన కిందంతా అమ్మవారి టెంపుల్ ఉంది, అక్కడ చూడండి మహంకాళి అమ్మవారి టెంపుల్ ఉంది కింద. సో క్లోజ్ ఉంది, అందుకనే నేను కూడా వెళ్ళాలనుకోవట్లేదు. Weather చూడండి ఎంత బాగుంది ఆడ.
ఓకే, వెళ్తున్నా ఇంకా లోపలికైతే వెళ్ళాను టెంపుల్లోకి, బట్ క్లోజ్ చేస్తుంది. 11:30కి క్లోజ్. నేను ఆల్మోస్ట్ 11:15కి అట్లా వచ్చేసిన, 11:20. బయట నుంచి అయితే చూసా, బయట నుంచి అన్ని సెన్స్ గుడి లోపలికి వెళ్ళా తలుపులు తీసాక. ఎనీవే ఇంకా 2 టెంపుల్ అయితే ఉన్నాయి, అవి కూడా కవర్ చేసుకొని వెళ్దాం. సో ఇది ettumanoor temple. I think ఇది 12:30 క్లోజ్ అనుకుంటా. ప్యాంట్ తోటి అలా ఉందో లేదో తెలీదు. ఎస్, కొంతమంది అయితే వెళ్ళి వస్తున్నారు ప్యాంట్ తోటి. సో టెంపుల్ వ్యూ అంతా ఇలా ఉంటుంది. లోపల ఇంకా చాలా బాగుంటుంది, బట్ ఈరోజు మన టైం లేదు, వెదర్ బాగాలేదు, అందువల్ల కుదరట్లేదు. సో ఇక్కడ ఎలిఫెంట్స్ అవి ఇవి వాటితో సేమ్ కేరళ అన్ని టెంపుల్స్లో కూడా ప్రతి పూజలో ఎంత చేస్తారు. లోపలంతా కూడా ఇలా ఉంది మొత్తం, చాలా పెద్దది. ఈ ధ్వజస్తంభం వచ్చేసి అంతా కూడా బంగారుది అది. సో అదంతా కూడా బంగారంది. ఇది main entrance. Almost Shiva temples success అన్నీ సేమ్ ఉన్నాయి. ఆర్కిటెక్చర్ అంటే గుళ్ళోకి వెళ్ళడం అంతా కూడా సేమ్ ఉంది అంతా కూడా. ఇదే ధ్వజస్తంభం. ఇది ఈ టెంపుల్ యొక్క కోనేరు ఇది అంతా. సో ఇక్కడికి వచ్చి ఫిషెస్ చూడ ఎలా ఉన్నాయో మొత్తం వైట్ వైట్ ఫిషెస్ అంత ఇలా ఉంది. బయట అంతా ఇలా ఉంది. చాలా పెద్ద టెంపుల్ ఇది, చాలా ఉత్సవాలు జరుగుతాయి ఇక్కడ. చాలా అంటే చాలా ఫేమస్ టెంపుల్. బయటంతా ఇలా ఉంది చూడండి. అక్కడ వరకు పార్కింగ్ ప్లేస్ ఉంది మొత్తం. ఎత్తుమనూరులో మా సిటీలోనే ఉంది. సో చాలామంది స్వాములు ఇప్పుడు శబరిమల తెరిచారు. అంటే ఈ మంత్లో 15th to 20 date వరకు ఉంది. సో చాలామంది స్వాములు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని శబరిమల వెళ్తున్నారు. ఇంకా ఇక్కడ సరౌండింగ్లో చాలామంది స్వాములు ఇప్పుడే దర్శనం చేసుకొని మళ్ళీ బ్యాక్ అయ్యారు. అండ్ ఇంకా చాలా వెహికల్స్ ఉన్నాయి పార్కింగ్లో. సో మోస్ట్లీ ఈవినింగ్ దర్శనం చేసుకొని మళ్ళీ వెళ్తారేమో. సో అయ్యప్ప శబరిమల వెళ్ళే ఎవరైనా కూడా ఇక్కడ ఫస్ట్ ఒక ఆగి ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్తారు. బోట్ రెడీగా ఉంది, ఆల్మోస్ట్ అన్నీ రెడీ దించి వెళ్ళడానికి, అంటే వేరే ప్లేస్కి వెళ్ళడానికి ఆల్మోస్ట్ రెడీ ఉంది, వెళ్తున్నారు. ఈరోజు అంతా కూడా అనీజీగా ఉంది, అందుకే ఏం ఎక్స్ప్లోర్ చేయడానికి ఇంట్రెస్ట్ అవ్వట్లేదు. మేబీ Weather వల్ల నేను మొత్తం ఫుల్ టైర్డ్ అయిపోయాను అనుకుంటా. అది ఇప్పుడే మూవ్ అవుతాను చూడండి అది. సో ఇది ఒక ట్రాన్స్పోర్టేషన్, బోట్ ట్రాన్స్పోర్టేషన్ కేరళ, ఇది ఓన్లీ కేరళలోనే ఉంటుంది పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్. సో వైకం కూడా అదొక టూరిస్టిక్ ప్లేస్, టెంపుల్ ఫేమస్. అలాగే ఇక్కడ టెంపుల్ పక్కనే ఇది బ్యాక్ వాటర్ అంతా ఉంటుంది. సో అది వెళ్ళిపోతుంది చూడండి, బోట్ వెళ్ళిపోతుంది చూడండి. ఇక్కడ నుంచి ఆ సైడ్ వెళ్తుందేమో మేబీ. సో ఇదే Vaikom temple, Vaikom Mahadev temple something. ఇక్కడ వీళ్ళు ఇంగ్లీష్లో అయితే రాయరు, మలయాళంలో ఇన్ఫర్మేషన్ ఉంది. మేబీ వాళ్ళ ఫెస్టివల్స్ అనుకుంటా ఇవి. అక్కడ నుంచి మెయిన్ ఎంట్రన్స్ ఉంది యాక్చువల్గా, నేను వేరే సైడ్ నుంచి వస్తున్నా. 5 o'clockకి ఓపెన్ చేస్తారు, 4:54 అవుతుంది. చాలా పెద్ద టెంపుల్ ఇది కూడా, సేమ్ ఇంకా అన్ని టెంపుల్స్ కూడా ఒకలా ఉంటాయి. యాక్చువల్గా ఈ టెంపుల్ మనం మార్నింగ్ చూస్తున్న రెండు టెంపుల్ కూడా మొత్తం 3 టెంపుల్స్. ఈ మూడు కూడా ఒకే రోజు దర్శనం చేసుకుంటే మోక్షం కలుగుతుందని చెప్పేసి ఇక్కడ చెప్తారు. సేమ్ మన పంచారామాలు టైప్లో. ఈ మూడు ఆలయాల చరిత్ర చూసుకుంటే పురాణాల ప్రకారం పూర్వం కర అనే రాక్షసుడు ఉండేవాడు. అతను మహాశివుని పరమభక్తుడు. అతను హిమాలయాలోని కైలాస పర్వతంలో శివుడు గురించి ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు శివుడు ప్రసన్నుడై 3 శివలింగాలను ఇచ్చి వాటిని పూజిస్తే మోక్షం కలుగుతుందని చెప్పి అంతర్ధానమయ్యాడు. కరాసురుడు ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క శివలింగాన్ని ఉంచుకొని మరొక శివలింగాన్ని తన నోటిలో కరుచుకొని తన ప్రయాణాన్ని కొనసాగించాడు. అతను వైకం వద్దకు రాగానే ప్రయాణ బడికల వల్ల కొద్దిసేపు విశ్రమిస్తాడు. అప్పుడు అతని నోటిలో ఉన్న శివలింగాన్ని నేలకు ఆ శివలింగాన్ని అక్కడనే ప్రతిష్ఠించి ఇంకా రెండు చేతుల్లో ఉన్న రెండు శివలింగాలను ఎత్తుమనూరు, కడతూరులో ప్రతిష్ఠించాడు కరాసురుడు. అప్పటి నుంచి ఈ మూడు ప్రాంతాలు ప్రముఖ పుణ్యక్షేత్రాలుగా మారిపోయాయి.
ఈ 3 శివలింగాలను ఒకే రోజు ప్రతిష్ఠ చేసిన తర్వాత కర జింకగా మారి దేవుళ్లకు సేవ చేస్తున్నట్లు ఇక్కడ ప్రజలు నమ్ముతారు. ఈ 3 ఆలయాలను ఒకే రోజు దర్శిస్తే కైలాసనాథుని దర్శించిన పుణ్యం లభిస్తుందని, మోక్షం పొందుతారని ఇక్కడ భక్తుల విశ్వాసం. నేను ఇక్కడ మీకు కనిపిస్తుంది అక్కడ నుంచి ఎంటర్ అయ్యాను. అక్కడ నుంచి నన్ను అక్కడ నుంచి కూడా కాదు, ఇంకా వేరే దగ్గర నుంచి. లోపలికి ఎంట్రన్స్ ఇలా ఉంది చూడండి. టెంపుల్ ఇలా ఉంటుంది చూడండి. ఆ చుట్టూ ఇంకా లోపలికి వెళ్ళాలి. అది అలా కనిపించేది కాకుండా ఇంకా లోపల ఉంటుంది గర్భాలయం. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. ఇప్పుడిప్పుడే వస్తున్నాను, ఎగ్జాక్ట్ టైంకి వచ్చాను కాబట్టి. అప్పటికే ఉన్నారు, చాలా మంది ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు బయట. సో ఇది వైకం, కొట్టాయం జిల్లాలో ఉంటుంది ఇది. నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి వైకం రావడానికి, చాలా బస్సెస్ ఉంటాయి. సో కొట్టాయంలో దిగి వైకం రావచ్చు, 1 అవర్ జర్నీ ఉంటుంది. ఈ సిటీ సెంటర్లో ఉంటున్నాయి కాబట్టి ప్రతి టెంపుల్ కూడా మనం వచ్చింది ఇప్పటి వరకు సిటీ సెంటర్లో ఉంటుంది కాబట్టి సో 4 ద్వారాల నుంచి పబ్లిక్ వస్తున్నారు. సో ఇలా సో ఇది Chengannur Mahadev temple night view. ఇంకా టైం ఉంది, దర్శనం చేసుకొని వస్తా, చూద్దాం ఎలా ఉంటుందో. నాకు తెలిసి ఈ వ్లాగ్స్ అన్నీ కూడా మీకు ఒకటే వ్లాగ్లో వస్తాయి. ఉంది బ్యాక్ సైడ్ ఇక్కడ నంది విగ్రహం ఉంది. యాక్చువల్లీ ఇది నైట్ వ్యూ, ఇంకా ఇదంతా కూడా నైట్ వ్యూ. లోపలికి వెళ్ళి ఒకసారి రౌండ్ వేసి దర్శనం చేసుకుని వద్దాం. సో ఆల్మోస్ట్ అన్ని శివ టెంపుల్స్ ఇలాగే ఉంటాయి. ఎస్పెషల్లీ మనం ఏవైతే ఎక్స్ప్లోర్ చేస్తున్నామో అవన్నీ కూడా. ఇది నైట్ వ్యూ. ఇంకా బ్యాక్ టు బ్యాక్ ఈరోజు 4 టెంపుల్, చాలా పెద్దగా ఉన్నాయి టెంపుల్స్ అసలు. చాలా ఎకర్స్లో ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ ఒక్కొక్కటి 8, 9, 10 అట్లా అన్ని ఎకర్స్లో ఉన్నాయి. సో మేబీ క్లోజింగ్ ఇలా చేస్తారేమో. గోపురాలు చూడండి అసలు ఎంత పెద్దగా ఉన్నాయి, అంత అసలు నిజంగా అవి చూస్తే ఒక రాజద్వారం లాగా ఉంటాయి.
ఈ డ్రెస్ కూడా ఇంకా షర్ట్ అయితే రిమూవ్ చేయాలి. వన్ సైడ్ ఇట్లా ఇట్లా రిమూవ్ చేసి లోపలికి వెళ్ళాలి. దర్శనం బాగా జరిగింది ఉన్నంతసేపు అయినా 5 మినిట్స్ దాకా. ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసి ఇన్ని శివాలయాలు ఒకే ఛానల్లో అయితే ఎవరు చూపించలేదు ఇప్పటిదాకా. సో అందుకని అంటే మీకు ఎక్కడెక్కడ ఏ శివాలయాలు ఉన్నాయని చూపిస్తున్నా అని చెప్పేసి ఫేమస్ శివాలయాలు. సో అందుకని ఒక లైక్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి పక్కా. Thank you. ఉంటాను ఇంకా. బాయ్.